Please do subscribe to Prajabheri News Channel.
గారికి మన జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరికీ హృదయపూర్వకంగా వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మీతో రెండు మాటలు మాట్లాడడానికి అవకాశం కలిగిన సందర్భాన్ని పురస్కరించుకొని మా తమ్ముడు రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు నూతనంగా శాసన మండలి సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి ఆయన ఎమ్మెల్సీగా అయి నిజామాబాద్ నగరానికి మొట్టమొదటిసారి వస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు నిజామాబాద్ అర్బన్ ఇన్ఛార్జ్ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వ సలహాదారుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సలహాదారుగా నియామకమై నిజామాబాద్ నగరానికి వస్తున్నటువంటి గౌరవనీయులు షబ్బీర్ అలీ గారికి స్వాగత సన్నాహాలు చేయడానికి మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులను అందరినీ కోరడానికి, ప్రజాప్రతినిధులను దానిలో పాల్పంచుకోమని తెలియజేయడానికి మీతో మాట్లాడుతూ ఉన్నాం. వారితో పాటు గౌరవ మాజీ మంత్రివర్యులు బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ భూపత్ రెడ్డి గారు, వారితో పాటు మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గడుగు గంగాధర్ గారు, నాగేష్ రెడ్డి గారు, పెద్దలు మాజీ ఎమ్మెల్సీ నర్సారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీలో మొన్న పోటీ చేసినటువంటి బాల్కొండ సునీల్ గారు, అదేవిధంగా ఆర్మూర్ వినయ్ రెడ్డి గారు, వీళ్ళందరితో పాటు చాలామంది పెద్దలు, మాజీ ప్రభుత్వ బలహీన వర్గాల నాయకుడు ఈరవత్రి అనిల్ గారు, ఏనుగు రవీందర్ రెడ్డి గారు కూడా వస్తున్న సందర్భాన్ని భారీ ఎత్తున సన్నాహక సమావేశం ఏర్పాటు చేసి వారిని నగరంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ వారికి స్వాగతం తెలియజేయాలని మీ ద్వారా కోరుకుంటూ, దీని ద్వారా కాంగ్రెస్ పార్టీ ఐక్యతను రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆయన చేస్తున్నటువంటి న్యాయయాత్రలో భాగంగా రేపు జరిగే లోక్సభ ఎన్నికల్లో నిజామాబాద్లో కాంగ్రెస్ పార్టీ లోక్సభ సీట్ను కైవసం చేసుకోవడానికి మేమంతా కలిసి కట్టుగా మా నాయకత్వాన్ని, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఆయన ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజా సమస్యల పట్ల కానీ, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల వల్ల కానీ ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి ఎంత నష్టం జరిగిందో ఈరోజు శాసనసభలో మన పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా చాలా చక్కగా ప్రజలకు తెలియజేసేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. కాబట్టి వారికి కూడా మేమందరం నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా జిల్లాకు శాసనమండలి సభ్యుడిగా మహేష్ కుమార్ గౌడ్ గారిని, అదేవిధంగా ముఖ్య ప్రభుత్వ సలహాదారుగా గౌరవనీయులు షబ్బీర్ అలీ గారిని నియామకం చేసిన సందర్భాన్ని ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కేశవ్ వేణు గారి నాయకత్వాన్ని రేపటి జరగబోయే ఈ సన్నాహక సమావేశాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, అలాగే రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో నిజామాబాద్ జిల్లాకు రెండు ముఖ్యమైన పదవులు వచ్చాయి. దాంట్లో ఒకటి షబ్బీర్ అలీ గారికి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా, అలాగే మా నాయకుడు మహేష్ అన్న గారికి ఎమ్మెల్సీగా పదవి ఇచ్చి ఆయన్ని వారిద్దరిని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ గౌరవంగా స్వీకరించడం జరిగింది. దీంట్లో భాగంగా వారిద్దరూ మొట్టమొదటిసారిగా నిజామాబాద్ జిల్లాకు ఎల్లుండి అంటే 16వ తారీఖు నాడు మధ్యాహ్నం 1 గంటకు నిజామాబాద్ నగరానికి విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా నిజామాబాద్ నగర కాంగ్రెస్ పార్టీ మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ రెండు కమిటీల ఆధ్వర్యంలో వారిద్దరికీ, అలాగే మాజీ మంత్రివర్యులు మా ప్రియతమ నాయకుడు పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ జిల్లాలో పోటీ చేసిన సునీల్ గారు కానీ, మన వినయ్ గారు, ఇక్కడ ఏనుగు రవీందర్ రెడ్డి గారు, మాజీ విప్ వీరవల్లి అనిల్ గారు, అలాగే మరో ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు, వీరందరినీ గౌరవంగా నిజామాబాద్ నగరంలో ఒక ప్రత్యేక ఊరేగింపుగా తీసుకొని వారిని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ చాలా సంతోషంగా వారిని ఊరేగింపుగా తీసుకొని ప్రగతి నగర్ వినియోగ సంఘంలో ఒక గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతున్నది.
ఆ ప్రోగ్రాంలో అభినందనలు తెలియజేస్తూ వారిద్దరికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ వారిద్దరిని ఘనంగా సన్మానించడం జరుగుతుంది. కాబట్టి నిజామాబాద్ నగర పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు నాయకులు ఎక్కడ ఉన్నా కానీ ఎల్లుండి మధ్యాహ్నం 1 గంట వరకు సోర్గం బ్రిడ్జ్ దగ్గరికి రావాల్సిందిగా మేము నగర కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ, అట్టి ఊరేగింపును కానీ అట్టి అభినందన సభను కానీ విజయవంతం చేయడంలో కార్యకర్తలందరూ చురుకుగా పాల్గొని అట్టి రెండు కార్యక్రమాలను సక్సెస్ చేయాల్సిందిగా మేము నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మరోసారి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.